హలో అండి. ఈ దక్షిణ కొరియాలో అసలు ఏం జరుగుతుందండి? ఈ దక్షిణ కొరియాలో మార్షల్ లా ఏంటి? అర్ధరాత్రి ప్రకటించడం ఏంటి? గొడవలు ఏంటి? అపోజిషన్ పార్టీకి వీళ్ళకి రూలింగ్ పార్టీకి ఉన్న ఇష్యూ ఏంటి?
Yoon honored the decision, and martial law was lifted at 4:30 in the morning on December 4th.
వెంటనే అప్పటికప్పుడు అనుకోని నైట్ పూట ఈ మార్షల్ లా అనేది మన దక్షిణ కొరియా ప్రెసిడెంట్ చెప్పడం ఏంటి?
국회의 계엄 해제 요구가 있어 계엄 사무에 투입된 군을 철수시켰습니다.
ఇదన్నీ తెలుసుకుందాం పదండి వీడియోలోకి.
바로 국무회의를 통해 국회의 요구를 수용하여 계엄을 해제할 것입니다.
దక్షిణ కొరియా ప్రెసిడెంట్ ఉంటారు కదండి, ఆరోపణలు బాగా అవినీతి ఆరోపణలు చుట్టుముట్టాయండి. అతను విపక్షాలు నిలదీసే నిరంకుశ పాలనను రెండు ఎత్తుగడలకు అతను దడిచి ఈ ఒకటి తమను వేలెత్తి చూపకూడదు, దేశానికి వ్యతిరేక శక్తులుగా ముద్రేయటం, రెండు ప్రజాస్వామ్యాన్ని పక్కన పెట్టాలి, అత్యవసర పరిస్థితిని విధించడం ఈ దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ Suk యోల్ అనే ఆ పని చేశారనమాట.
Yoon has been struggling against an opposition that controls the country's parliament. He has also been mired in scandals involving his wife and top officials, as well as threatened with impeachment. But his move to declare martial law was denounced by the opposition and the leader of his own party. Opposition parties claimed Yoon's actions amounted to a failed coup.
ఎందుకు చేశారంటే అవినీతి ఆరోపణలు చుట్టుముట్టాయండి.
They also said they would begin impeachment proceedings, accusing Yoon of disrupting the constitutional order.
అతను తనపై వచ్చిన అవినీతి ఆరోపణలు కానీ లేదా వాళ్ళ వైఫ్ మీద వచ్చినవి కానీ ఇవన్నీ కూడా అతను ఓకే ఇలా కాదు, ప్రజాస్వామ్యాన్ని పక్కన పెడితే డైవర్ట్ చేయొచ్చు, ముందు నా ఆరోపణలు వీటిని డైవర్ట్ చేయొచ్చు, ఇది అనేది తీసుకొస్తే ఈ దేశంలో ఉన్న ప్రజలు నా దాని మీద అవినీతి ఆరోపణల మీద నుంచి మైండ్ అనేది పక్కకు అదే ట్రాన్స్ పక్కకు మార్చొచ్చు, ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళొచ్చు అని చెప్పే ఇది నేను చెప్తున్నాను.
북한 공산 세력의 위협으로부터 자유 대한민국을 수호하고 우리 국민의 자유와 행복을 약탈하고 있는 파렴치한 종북 반국가 세력들을 일거에 척결하고 자유 헌정 질서를 지키기 위해 비상계엄을 선포합니다.
తనపై వచ్చిన అవినీతి ఆరోపణలకై విపక్షాలను జాతి ద్రోహులుగా దూషించారు కదా. అయితే ఈ అవినీతి ఆరోపణలు చుట్టుముట్టినప్పుడు విపక్షాలు నిలదీస్తాయి కదా, ఈ రెండు ఎత్తుగడలుని వీళ్ళెవరు ఏలెత్తి వీళ్ళని దేశ వ్యతిరేక శక్తులుగా ముద్రేస్తారని చెప్పేసి భయమేసి ఈ రెండో ప్రజాస్వామ్యాన్ని కూడా పక్కన పెట్టి అత్యవసర పరిస్థితిని ఇప్పుడు ఎమర్జెన్సీ అన్నప్పుడు వేరే అపోజిషన్ వాళ్ళని కూడా పిలవాలి, కానీ వాళ్ళని కూడా పక్కన పెట్టేసి ఈ ఎమర్జెన్సీని పెట్టేశారనమాట. ఎమర్జెన్సీని విధించారు. అయితే దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ ఉన్నాడు కదా, ఈ యూన్ సుక్ యోల్ అయితే ఇప్పుడు ఆ పని చేశాడు. తనపై వచ్చిన అవినీతి ఆరోపణ విచారణకు డిమాండ్ చేస్తూనే ఉన్నారు. విపక్షాలను జాతి ద్రోహులుగా దూషించారు విపక్షాలను. అయితే శత్రుదేశ ఏజెంట్లుగా మారారని బట్టకాల్చి మీదేశారు. చేజారిపోతున్నట్టు కనిపిస్తున్న తన అధికారాన్ని పదిలం చేసుకునేందుకు చివరి అస్త్రంగా సైనిక పాలన, సైనిక పాలన మీన్స్ మార్షల్ లా, ఈ మార్షల్ లాను ప్రయోగించారనమాట. ఇప్పుడే అర్థమైంది కదండి మీకు. ఎందుకంటే తనపై టోటల్గా తనపై వచ్చిన అవినీతి ఆరోపణలను మరియు విపక్షాలను జాతి ద్రోహులుగా దూషించారు ఇతను. ఓకే, అందుకని ఈ టోటల్గా ఇదంతా మ్యాటర్ డైవర్ట్ కావడానికి అని చెప్పేసి అప్పటికప్పుడు ఈ martial law సైనిక పాలనను చివరి అస్త్రంగా
Yoon honored the decision, and martial law was lifted at 4:30 in the morning on December 4th.
국회의 계엄 해제 요구가 있어
సైనిక పాలనను ప్రయోగించారు ఈ దక్షిణ అధ్యక్షుడు యోను.
계엄 사무에 투입된 군을 철수시켰습니다.
అయితే ఈ హఠాత్ పరిణామం దక్షిణ కొరియా ప్రజలకు చాలా అంటే చాలా దిగ్భ్రాంతి, చాలా ఒక ఇదికి గురి చేసింది వాళ్ళని, బాగా
바로 국무회의를 통해 국회의 요구를 수용하여 계엄을 해제할 것입니다.
Yoon has been struggling against an opposition that controls the country's parliament.
దిగ్భ్రాంతికి గురి చేసింది. 50 సంవత్సరాలుగా మర్చిపోయిన సైనిక పాలన, martial లాను పీడకలలాగా వాళ్ళు గుర్తుంచుకున్నారు.
He has also been mired in scandals involving his wife and top officials, as well as threatened with impeachment.
వాళ్ళకి ఆ మార్షల్ లా ఒక Black day అండి అది మాత్రం వాళ్ళకి.
But his move to declare martial law was denounced by the opposition and the leader of his own party.
మరోసారి మళ్ళీ తమని చీకటిలాగా కమ్మేసేసరికి చాలా భయపడ్డారండి వాళ్ళు, ఈ అక్కడ ప్రజలు.
Opposition parties claimed Yoon's actions amounted to a failed coup.
ఈ విపక్షాలు సకాలంలో స్పందించి అక్కడ ప్రజలు మాత్రం అండి hats off చేసుకోవచ్చు వాళ్ళకి.
They also said they would begin impeachment proceedings, accusing Yoon of disrupting the constitutional order.
వాళ్ళు ఎంత అంటే ప్రజలందరూ యునానిమస్గా చాలా యూనిటీగా ఉండి ఎంత ప్రతిఘటించారంటే ఈ ఘటనపై వాళ్ళు ఎట్లా అంటే 6 అవర్స్లోనే వాళ్ళు దారికి తీసుకొచ్చారండి.
Lifted 6 hours later.
తారుమారు అయిపోయింది వాళ్ళు అక్కడ పరిస్థితిని తారుమారు చేసేసారు. ఇది అండి వాళ్ళకి హ్యాట్సప్ చేస్తాను నేను మాత్రం. సైనిక పాలన వ్యతిరేకంగా పార్లమెంట్ తీర్మానం చేయడంతో యోను తన పర్ఫార్మెన్స్ను వెనక్కి తీసుకున్నారు.
In a surprise TV address at around 10:30 in the evening on December 3rd, President Yoon Suk-yeol accused opposition lawmakers of being pro-North Korea and taking the parliamentary process hostage.
okay, పర్ఫార్మెన్స్ను వెనక్కి తీసుకున్నారు. అయితే ఈ అధ్యక్ష పదవిలో కొనసాగే నైతిక అర్హతను యోన్ కోల్పోయారని, దుస్సాహసానికి పాల్పడేందుకు గాను అభిశంస తప్పదని విపక్షాలు పట్టుబడుతున్నాయి.
He said martial law would take effect across the country beginning at 11 p.m.
కానీ రాజ్యాంగ న్యాయస్థానం అభిశంసకు అనుకూలంగా తీర్మానం ఇవ్వాలి కదా యోను.
저는 북한 공산 세력의 위협으로부터 자유 대한민국을 수호하고 우리 국민의 자유와 행복을 약탈하고 있는 파렴치한 종북 반국가 세력들을 일거에 척결하고 자유 헌정 질서를
అప్పుడు అధ్యక్ష పదవిని కోల్పోవడమే కాకుండా ఎదుర్కోవాల్సి కూడా వస్తుంది కదా విచారణ. ఇప్పుడు ఆ రాజ్యాంగంలో ఎలా ఉందో న్యాయస్థానానికి అభిశంసంగా ఇతను ఉండాలా. అలా కాకుండా ఇతను వెంటనే ఎవరికి చెప్పకుండా ఇలా తీర్మానం చేసేస్తే ఇప్పుడు ఇతను అధ్యక్ష పదవిని కూడా కోల్పోవడానికి విచారణ మాత్రం ఖచ్చితంగా చేస్తారు, ఎదుర్కొంటాడు. ఇప్పుడు ఈ మార్షల్ లా అనేది నియంత పార్క్ చుంగ్ హీ అనే అతను నియంత, అతను సైనిక నియంత అన్నమాట. సైనిక నియంత పార్క్ చుంగ్ హీ అతను 1979లో హత్య జరిగిన సమయంలో చివరిసారిగా దక్షిణ కొరియాలో ఈ మార్షల్ లా విధించారు.
북한 공산 세력의 위협으로부터 자유 대한민국을 수호하고 우리 국민의 자유와 행복을 약탈하고 있는 파렴치한 종북 반국가 세력들을 일거에 척결하고 자유 헌정 질서를 지키기 위해 비상계엄을 선포합니다.
చివరిసారిగా అండి, అంటే 1979లో అతని ఆ చుంగ్ హత్య జరిగినప్పుడు విధించారు. మళ్ళీ సుమారు ఇప్పుడు 40 సంవత్సరాలకి, సుమారు 40 సంవత్సరాల తర్వాత ఈ మార్షల్ లా వచ్చిందండి. ఈ సైనిక నియంతృత్వం కింద సాగిన దక్షిణ కొరియా ఫస్ట్ టైము 1987 నుంచి పార్లమెంటరీ ప్రజాస్వామ్యంగా మారిపోయింది. అంతకుముందు ఈ నియంత పరిపాలన అనేది ఉండేది అక్కడ. ఆ తర్వాత మార్షల్ లా విధించవలసిన అవసరం ఇంతవరకు రాలేదు. మళ్ళీ ఆ 40 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ మార్షల్ లాని యోన్ అనేది చెప్పాడు, ప్రకటించాడు అనమాట. ఈ తీవ్ర జాతీయవాది అయిన యూను, ఇతనేంది తీవ్ర జాతీయవాది బాగా. ఈ యూన్ ఏం చేశాడు, 2022 మే నెలలో అధ్యక్షుడికి ఎన్నికయ్యారు. ఈ ఏడాది ఏప్రిల్ నెలలో జరిగిన parliament ఎన్నికల్లో ప్రజలు విపక్ష లిబరల్ డెమోక్రట్లను అధిక సంఖ్యలో గెలిపించారు.
Yoon honored the decision, and martial law was lifted at 4:30 in the morning on December 4th.
국회의 계엄 해제 요구가 있어
అయినా అధికారానికి మూకుతాడు వేశారు.
అక్కడ అంతేనండి, అక్కడ అంతే.
계엄 사무에 투입된 군을 철수시켰습니다.
అదే చెప్పుకోవాల్సి వస్తే వేరే ఈ చదివి తీసుకురావాలి మీ దగ్గరికి.
바로 국무회의를 통해 국회의 요구를 수용하여 계엄을 해제할 것입니다.
దీంతో తీవ్ర జాతీయవాదానికి ఉదారవాదానికి మధ్య ఆధిపత్య పోరు అనేది మొదలైందనమాట.
Yoon has been struggling against an opposition that controls the country's parliament.
ఎందుకంటే ఇతనేంటి పూర్తిగా జాతీయవాది ఈయన, ఈయనకు ఆపోజిట్ ఉన్న వాళ్ళు ఉదారవాది.
He has also been mired in scandals involving his wife and top officials, as well as threatened with impeachment.
వీళ్ళిద్దరికీ ఏంది ఇక్కడ అధికారం మీద యుద్ధం అనేది మొదలైంది. ఆధిపత్యం మీద పట్టు సాధించాలని అట్లా యుద్ధం అనేది మొదలైంది పోరులాగా.
But his move to declare martial law was denounced by the opposition and the leader of his own party.
అయితే ఈ పార్లమెంట్ నిర్ణయాలు ఉన్నాయి కదా, యూను veto చేస్తుండటం, అధ్యక్షునికి నిరంకుశ
Opposition parties claimed Yoon's actions amounted to a failed coup. They also said they would begin impeachment proceedings, accusing Yoon of disrupting the constitutional order.
పరిమాణాలను తిరస్కరిస్తూ Parliament తీర్మానాలు చేస్తూ ఉంటుంది. అయితే చేస్తుంది. అయితే దక్షిణ కొరియాలో ఘర్షణ వాతావరణం నెలకొంది కదా, ఈ అవినీతి ఆరోపణలను, వివాదాలను ఈ ఘర్షణకు ఆజ్యం పోసాయి.
Lifted 6 hours later.
అయితే అధ్యక్షుని సతీమణి గారు ఉన్నారు కదా, ఆవిడ కూడా విదేశాల నుంచి విలువైన కానుకలు అందుకోవడం పైన విమర్శలు వచ్చాయన్నమాట. మేడం గారి మీదే అసలు వచ్చాయి విమర్శలు first.
In a surprise TV address at around 10:30 in the evening on December 3rd, President Yoon Suk-yeol accused opposition lawmakers of being pro-North Korea and taking the parliamentary process hostage.
దీనిపై విచారణ యూన్ మోకాలడ్డు పెట్టడంతో రెండు ప్రభుత్వ వ్యవస్థల మధ్య వైరం తారాస్థాయికి చేరింది. ఇటు డెమోక్రటీ అంటే ఆపోజిషన్ party అండి, ఈ యూన్ పార్టీ ఏమో people's party.
He said martial law would take effect across the country beginning at 11 p.m.
వీళ్ళిద్దరికి మధ్య ఇక్కడ ఇంకా బాగా వ్యవస్థల మధ్య వైరం అయితే వీళ్ళిద్దరికి చాలా ఆకాశ స్థాయికి చేరిపోయింది, తారాస్థాయికి.
저는 북한 공산 세력의 위협으로부터 자유대한민국을 수호하고 우리 국민의 자유와 행복을 약탈하고 있는 파렴치한 종북 반국가 세력들을 일거에 척결하고 자유헌정 질서를
ఈ నేపథ్యంలో తనను చుట్టుముట్టిన సమస్యలు నుంచి బయటపడేందుకు, అది అసలు మ్యాటర్ అయితే ఇదండి, బయటపడేందుకు సులభ మార్గంగా ఏం చేశాడు, సైనిక పాలన ఉంది కదా, ఇది మార్షల్లా, ఈ మార్షల్లాని ఎంచుకొని యూన్ భంగపడ్డారు. మొత్తం మీద మార్షల్లా ముప్పు తొలగిపోయినందుకు దక్షిణ కొరియా ప్రజలు అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. వాళ్ళు నిజంగా గ్రేట్ అండి, చాలా యూనిటీగా ఉండి 6 అంటే 6 అవర్స్లోనే వాళ్ళు యుద్ధం అంతా బాగా అంటే పట్టుదలతో ఉండి అందరూ ఏకమయ్యి వాళ్ళు సాధించుకున్నారండి. నిరంతర వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారండి ఎప్పుడు. ప్రజాస్వామ్యానికి రక్ష అనే విజ్ఞల మాట ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలండి. ఎట్లయినా ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా అండి, ఈ డిసెంబరు అర్ధరాత్రి ఉంది కదా, 4 బుధవారం దక్షిణ కొరియాలో ఈ సియోల్లో నేషనల్ అసెంబ్లీ ప్రధాన హాల్లో ప్రవేశించి, నేను మీకు వీడియో క్లిప్ చేస్తాను చూడండి. సైనికులు నిరోధించడానికి సిబ్బందులను మంటలార్పే పరికరాలను కూడా స్ప్రే చేశారు. కొన్ని గంటల్లోనే వాళ్ళు ఎంతంటే చాలా అసలు ఫైట్ చేసింది ఒక ఆవిడైతే బాగా, అసలు చాలా అండి, నాకైతే అనిపించింది గ్రేట్ అనిపించింది. మన ఇండియన్స్ తీసి పక్కన పెట్టేయడు కానీ అక్కడ మాత్రం వీళ్ళు చాలా గ్రేట్గా ఉన్నారండి. ఆ విషయంలో హ్యాట్సప్ చెప్తాను వాళ్ళకి. అండ్ ఇంకా అండి ఇంకేమన్నా మర్చిపోతే మాత్రం ఇంకొకటండి, మీకు డౌట్ రావచ్చు అసలు ఈ మార్షల్ లా అంటే ఏంటి, ఈ మార్షల్ లా సైనిక పాలన అంటున్నారు కదా, ఇది కూడా నేను కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కొంచెం చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో లెంత్ అనుకోవద్దు. ఓకే, దక్షిణ కొరియా ఒక రాజ్యాంగ అధ్యక్షుడు ఉన్నాడు కదా, యుద్ధకాలం, యుద్ధం లాంటి పరిస్థితులు ఉంటాయి కదా, ఈ ఇతర పోల్చదగిన జాతీయ అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ పెట్టినప్పుడు ఈ మిలిటరీని ఉపయోగించడానికి ఈ అధికారం ఇస్తుందన్నమాట. ఎప్పుడైతే ఎమర్జెన్సీ ప్రవేశపెడతారో యుద్ధకాలం అప్పుడు, అక్కడ యుద్ధం జరిగేటప్పుడు, అప్పుడు ఈ మిలిటరీని అధికారంలో ఉంచడానికి ఈ దక్షిణ కొరియా మార్షల్ లాని విధించడం అనేది తీసుకొచ్చింది. ఇది ఒక పత్రికా స్వేచ్ఛ లేదా సమావేశ స్వేచ్ఛ, వాటెవర్ పౌర హక్కులు ఇట్లాంటివన్నీ ఇది కలిగి ఉంటుందన్నమాట. మార్షల్ లా సస్పెండ్ చేయటం కానీ పౌర హక్కులు ఎటువంటి ఇది లేకుండా కూడా వాళ్ళని సస్పెండ్ చేయొచ్చు, అధికారంలో ఉన్న వాళ్ళని కూడా. అండ్ మళ్ళీ కోర్టులు ఇవి ఉన్నాయి కదా, ప్రభుత్వ సంస్థలు, గవర్నమెంట్వి ఇవి, ఇంకా వీటన్నిటిని కూడా గవర్నమెంట్ ఆఫీసులు కానీ లేదా కోర్టులు వాటెవర్ ఈ గవర్నమెంట్ కిందకు వచ్చే ఏదైనా సరే వాటి అధికారాలను కూడా పరిమితం చేసేది ఈ మార్షల్ లాకు ఉంటుందన్నమాట. ఏది ఎమర్జెన్సీలో యుద్ధం జరిగే టైంలో. సో మెజార్టీ ఓట్లు కూడా డిక్లరేషన్ ఎత్తివేస్తారు, అధికారాన్ని ఎత్తివేసే అధికారాన్ని కూడా ఈ రాజ్యాంగం నేషనల్ అసెంబ్లీకి ఇస్తుందన్నమాట. ఈ దక్షిణ కొరియా రాజ్యాంగం మెజార్టీ ఓటుతో డిక్లరేషన్ ఎత్తివేస్తారు కదా, ఆ అధికారాన్ని కూడా ఈ నేషనల్ అసెంబ్లీకి ఇస్తుంది. అయితే యూన్ ప్రకటన విన్న వెంటనే చట్టసభ సభ్యులు భవనం వద్దకు చేరుకొని, అక్కడ అదే ఆ పార్లమెంటు భవనం ఉంది కదా, దాని దగ్గర చేరుకొని కొంతమంది సైనిక వలయాన్ని తప్పించుకోవడానికి కూడా గోడలెక్కి దూకారండి. అక్కడ మాత్రం చూడాలండి ఆ సిచ్యువేషన్, వీడియోలో గూస్ బంప్స్ వస్తాయండి. అంతా వాళ్ళు దక్కించుకున్నారు ఎలా అయితేనేమి. తద్వారా వాళ్ళు కోరంను కూడా సమీకరించవచ్చు. యూన్ పార్టీకి చెందిన 18 మంది సభ్యులతో సహా ఆర్డర్ని ఎత్తివేయడానికి వారు ఓటేశారండి. అంటే 190కి 0 అండి. అది చాలా కష్టపడి మొత్తం అభిశంసన తీర్మానం ఉంది కదా యూను, అవన్నీ యుద్ధ చట్టాన్ని విధించిన ఇవన్నీ తీసేపిచ్చేసారండి. తీసేపిచ్చి ఇప్పుడు తిరుగుబాటుకు సమానమైన మోషన్ కూడా వాదిచ్చేసారండి. ఇదండి దక్షిణ కొరియాది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి అండి, ప్లీజ్ అండి.